ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు అంటే 24వ తారీఖు గురువారం రోజున శుక్ల అమావాస్య అంటారు. అంటే ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇటువంటి అమావాస్య రోజున ఒక చిన్న పరిహారం చెప్తాను. అది చేసుకోవడం వల్ల స్త్రీలు చేయవచ్చు, పురుషులు కూడా చేసుకోవచ్చు దీన్ని. అది చేసుకోవడం వల్ల ఎలా ఉంటుందంటే ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. మెయిన్లీ మనీ కొద్దిగా బాగా రావడానికి, అలాగే ఏదైనా అప్పులు ఇబ్బందులు తీరడానికి, అదేవిధంగా డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారము బాగుండడానికి చాలా ప్రభావవంతమైనటువంటి ఒక పరిస్థితి మనకు అనుకూలంగా ఇస్తుంది. ఎలాంటి ఎలాంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఒక రకమైనటువంటి సొల్యూషన్ దొరుకుతుంది, ఏదో ఒక దారి దొరుకుతుంది. డబ్బు రావడానికి, సంపాదించడానికి ఏదో రూపంలోని భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అలాగే ఒక్కొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, జనరల్గా మనం చేసే పూజలన్నీ అన్ని రోజులు ఒక్కోలాగా ఉన్నప్పటికీ కూడా పర్వదినాలలోని చేసే ప్రాసెస్లు ఏవైతే ఉంటాయో మరింత శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. పర్వదినాలంటే అమావాస్య, పౌర్ణమి, సంక్రాంతి, దీపావళి ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ పర్వదినాలు అంటారు. ఎస్పెషల్లీ అమావాస్య అన్నది చాలా గొప్ప ప్రభావవంతమైనటువంటి శక్తిని ప్రసాదిస్తూ ఉంటుంది. జనరల్గా అమావాస్య రోజున లక్ష్మీ పూజ చాలా విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. అయితే దీనికి ఏమిటయ్యా, ఎలా చేయాలి అన్నదంటే సింపుల్ అండి. మార్నింగ్ అన్నా చేసుకోండి, ఈవినింగ్ అన్నా చేసుకోండి. ఒక మంచి తమలపాకు తీసుకొని ఆ తమలపాకుని శుభ్రంగా కడిగి దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని ఒక చిన్న ప్లేట్లు ఆ తమలపాకు సుత దేవుడి వైపుగా, కాడ మన వైపుగా పెట్టి ఆ కొద్దిగా మూలంలో గంధము కుంకుమ పెట్టి, ఒక దొరికితే ఏదో ఒక పద్మం అంటారు, అంటే చామంతి పువ్వు పెట్టండి, లేదా గులాబీ పువ్వు అయినా పెట్టండి, ఏమి ఇబ్బంది లేదు. మంచి పువ్వును పెట్టి దాని లోపల అంటే తమలపాకు పైన శ్రీమని రాయండి. ఇట్లా శ్రీమని రాసి గంధంతో రాయాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో తమలపాకు పెట్టి దాంట్లో శ్రీం బీజాక్షరం రాయండి. మీకు ఎలా వస్తే అలా రాసుకోండి. రాసిన తర్వాత చక్కగా ఇంట్లోని అమ్మవారి లక్ష్మీ మంత్రాలు చదువుకుని కుంకుమార్చన చేయండి దాంట్లో. అది అమ్మవారికి సమర్పణ చేసి ఆరతి ఇవ్వండి. సర్వశుభాలు కలుగుతాయి. వచ్చే అమావాస్య నాటికి కొద్దిగా ఫైనాన్షియల్గా తప్పకుండా బాగుండే అవకాశం ఉంటుంది. ఇది రేపు చేయడానికి ప్రయత్నం చేయండి. అమావాస్య ఉన్నది, మంచి ప్రభావవంతమైనటువంటి ఆషాఢ అమావాస్య. ఇది త్రిశక్తులకి కూడా చాలా విశేషమైనటువంటి ప్రభావంతో అయినట్టు ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి చదువుకోవచ్చు, లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు, దేవి ఖడ్గమాల చదువుకోవచ్చు, సరస్వతి మంత్రాలు కూడా చదువుకోవచ్చు, ఎవరైనా చదువుకోవచ్చు. ప్రధానంగా లక్ష్మీ చదువుకోవడం వల్ల శుభం కలుగుతుంది. ఇవి మీరు ఫాలో చేయడానికి ప్రయత్నం చేయండి. మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, చక్కగా ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. స్నానం చేసి శుభ్రంగా చక్కగా చేస్తే శుభం కలుగుతుందండి. మంచిది. ఓం నమః శివాయ.